హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు శుభవార్త రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ ఇరవై విడత డబ్బులను ఈ జూలైలో ఈ తేదీని విడుదల చేయబోతుంది. ఈ రెండు వేల రూపాయలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఈ డబ్బులు రావడం జరుగుతుంది. సో ఈ డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఏ తేదీన విడుదల చేస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం PM కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల సహాయం అందుతుంది. అంటే ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను సంవత్సరానికి విడుదల చేస్తారు. ఇప్పటి వరకు మొత్తం పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. ఇప్పుడు ఇరవై విడతను విడుదల చేయబోతున్నారు. ఈసారి డబ్బులు రైతులు పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చెయ్యాలి. అవేంటంటే మొదటిగా వచ్చేసి మీ భూమిని ధృవీకరించాలి. అంటే మీ భూమి ఎంత విస్తీర్ణంలో ఉంటుంది, మీ భూమికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించాలి. అంటే మీ భూమి రికార్డుని వెరిఫై చెయ్యాలి. రెండో పని చూసుకుంటే మీరు ఈకేవైసీ పూర్తి చెయ్యాలి. ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబరు లింక్ చేసుకోవడం. ఇక మూడో పని చూసుకుంటే ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India, me bank అకౌంట్కి మీ ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం. ఈ మూడు పనులు మీరు చేస్తేనే మీకు ఈ రెండు వేల రూపాయలు అనేది ఎటువంటి సమస్య లేకుండా మీ ఖాతాల్లో జమ అవుతాయి. కొంతమంది ఈకేవైసీ పూర్తి చేసుకోవడం లేదు, అందుకనే చాలామందికి డబ్బులు విడుదల చేసినప్పుడు జమ కావడం లేదు. మీరు అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఎప్పుడో లింక్ చేసేసాం కదా, ఎందుకు చూసుకోవడం చెప్పి అనుకోకుండా ఒకసారి చెక్ చేసుకోండి. మీ స్టేటస్ని తెలుసుకోవాలంటే, మీరు అర్హులా కాదని చెప్పి తెలుసుకోవాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మొబైల్లో చెక్ చేసుకోవడం రాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ కేంద్రాలకు కానీ లేదా సిఎస్సి సెంటర్లో కానీ చెక్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతులకు మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసింది. ప్రపంచంలోనే ఈ పథకం అతిపెద్ద డీబీటీ పథకాల్లో అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పథకాల్లో ఒకటిగా నిలిచింది.
సో అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ మూడు పనులు కూడా ఖచ్చితంగా చేసుకోండి. అలాగే రైతులు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన ఫార్మర్ డిజిటల్ ఐడి అప్లై చేసుకోండి. అంటే రైతులకు ఇదొక గుర్తింపు కార్డు అన్నమాట. ఈ కార్డు ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటటువంటి అన్ని పథకాలకు సంబంధించిన బెనిఫిట్స్ పొందుతారు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. సో pm kisan ఇరవై విడత డబ్బులను జూలై ముప్పై తేదీ వచ్చే లోపు విడుదల చేసేస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.